Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయము రెండో వచనం, దేవుడు సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవుడు సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. మన దేవుడు ఎవరు అంటే మనకు సమృద్ధిని ఘనతను అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. ఇక్కడ మనము సొలొమోను యొక్క అనుభవాలు సో దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఈ ఆరు ఏడు ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం ఏడో ఏడో అధ్యాయంలో చదివితే సో మానవుని యొక్క పరిస్థితుల గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చాయన్నమాట. అంటే దేవుని ద్వారానే ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందగలం. సో మనము ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చదివినట్లయితే సో మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగచేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగిద కలిగినదను కొనవలెను. అంటే ఇలాంటిది సో ఈ యొక్క ఆశీర్వాదము ఎవరి ద్వారా కలిగిందంటే సో దేవుని ద్వారా కలిగినదని అనుకొనవలెనని ఇక్కడ వాక్యంలో మనం చదువుతాం. అట్టివానికి దేవుడు హృదయానందం దయచేసి ఉన్నాడు కనుక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకొనడు. సో ఈ ద సమృద్ధిని ఘనతను మన జీవితంలో మనం అనుభవిస్తున్నాము అంటే దేవుడు సో దేవుడు అనుగ్రహించినటువంటి ఆధిక్యతే. అంటే తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగచేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదనుకొనవలెను. సో ఈ స్థితిని మనం పొందాము, ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుతున్నాము, ఈ యొక్క సమృద్ధిని ఘనతను మనం అనుభవిస్తున్నామంటే ఈ స్థితి దేవుడు మనకి అనుగ్రహించినది అని మనము సో గుర్తు తెచ్చుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, నేను కష్టపడి సంపాదించుకుంటున్నాను కాబట్టి నేను సో ఇది అనుభవిస్తున్నానని. సో దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే ఆరో అధ్యాయంలో ఒకవేళ మనము సమస్తము పొందినప్పటికీ కొన్నిసార్లు దాన్ని అనుభవించేటువంటి కృప కూడా దేవుడు అనుగ్రహించడంట. అందుకే సో మనము ఆరో అధ్యాయ ఆరో అధ్యాయంలో చదివితే ఆ మాటలు కూడా మనకి కనపడతాయి అనమాట. అంటే దేవుని ద్వారా మనము ఈ స్థితిని మనం పొంది ఉన్నాము అనేటువంటి నమ్మకం మనలో ఉన్నప్పుడు సో అనుభవించే కృపను ఆధిక్యతను కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ సో అది నా ద్వారానే నేను పొంది ఉన్నానని మన జీవితంలో మనం అనుకుంటే సో ఆరో అధ్యాయం రెండో వచనంలో మనం చదివితే సో దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండా అయినను దాన్ని అనుభవించుటకు దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు. చూసారా, మనం చాలాసార్లు దేవుడు అనుగ్రహిస్తేనే ఆ శక్తిని మనం పొందుతాం, దేవుడు అనుమతిస్తేనే ఆ ఈ ఆశీర్వాదాన్ని సమృద్ధిని ఘనతను మనం పొందుతాం. ఎప్పుడైతే దేవుని యందు మనం విశ్వాసం ఉంచి దేవునికి భయపడి సో మనం జీవిస్తామో తద్వారా దేవుడు మనకు సమృద్ధిని ఘనతను అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారన్నమాట. సొలొమోను సో మనము మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో చదివినట్లయితే అక్కడే చెప్పాడు దావీదు సొలొమోను దగ్గర, ఎప్పుడైతే దేవుని మనం వెతుకుతామో సో దేవుని మనం కనుగొంటాము. అంటే దేవుని హృదయపూర్వకంగాను మనఃపూర్వకంగాను ఆయన సేవిస్తూ వచ్చినప్పుడు సో దేవుడు మనకు ప్రత్యక్షం అవుతాడు. అన్ని విషయాల్లో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించేవారుగా ఉంటారని మన వాక్యంలో చదువుతాం. ఎందుకంటే మన దేవుడు ఎవరు అంటే నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించేవాడు, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. సో మన దేవుడు మన యొక్క ఆలోచనలు సంకల్పాలు ఎరిగినటువంటి దేవుడు. అలాంటి దేవుని యొక్క సన్నిధిలో, అలాంటి దేవుని ఎదుట సో మన యొక్క అంటే చాలాసార్లు మనం అనుకుంటాం నా ద్వారానే, సో నేను కష్టపడుతున్నానని. సో అది మనలో లేనప్పుడు కేవలం దేవుని ద్వారానే నేను ఇది పొందుతున్నానన్న గ్రహింపు మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి సమృద్ధిని ఇస్తాడు, ఘనతనిస్తాడు. అంతేకాదు దాన్ని అనుభవించే శక్తి సామర్థ్యాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారు. ఆదికాండం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చదివితే, విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఈ మాటలు ఇస్సాకు యాకోబుని ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో అంటే ఏశావు పొందవలసిన ఆశీర్వాదాన్ని ఇక్కడ యాకోబు పొందినట్లుగా మనము వాక్యంలో చదువుతాం. అంటే ముందుగానే మనం ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయంలో చదివినట్లయితే దేవుడు స్వయాన రిబ్కాతో ఈ మాటలు సెలవిచ్చాడు. రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును, ఒక జనపదం కంటే ఒక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. అంటే దేవుడు చెప్పిన మాట ఆ విధానంలో నెరవేరుతూ వచ్చిందనమాట. అంటే ఏశావు పొందవలసిన ఆశీర్వాదాలు సో యాకోబు పొంది తను ఆశీర్వదింపబడినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. అంటే దేవుడు మనము ఎనభై తొమ్మిదో కీర్తనలో చదివితే అక్కడ దేవుని యొక్క మాటలు రాయబడుతూ వచ్చాయి. తన అంటే నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. సో దేవుడు ముందుగానే చెప్పాడు రిబ్కాతో. అలానే యాకోబు యొక్క జీవితంలో దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహించినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం మనకు కూడా దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసి ఉండొచ్చు, కానీ వాటిని మన జీవితంలో స్వంతం చేసుకున్నప్పుడు ఆ వాగ్దానాలు నెరవేర్పు మనం చూడలేం. సో దేవుని యొక్క మాట మనం నమ్మాలి. సో దేవుడైతే మనకి ఇచ్చినప్పుడు నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాట నేను మార్చను అన్నాడు. సో అదే అధ్యాయంలో మనం చదివితే నేను అబద్ధమాడను అన్నాడు. అంటే ఎంత సృష్టికర్త అయిన దేవుని మనం కలిగి ఉన్నప్పుడు అనేక సార్లు దేవుని యొక్క వాగ్దానాలను మనం అనుమానిస్తూ ఉంటాం, సందేహిస్తూ ఉంటాం. ఇలాంటి వ్యక్తిత్వం మనం కనపరుస్తూ వచ్చినప్పుడు మన ద్వారా దేవుని యొక్క కార్యాలు దేవుడు చేయలేడు. సో మన కీర్తనలు ఎనభై ఐదో అధ్యాయం పన్నెండో వచనం చదివితే యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలములు ఇచ్చును. ఇక్కడ కోరహ్ కుమారులు ఈ మాట చెప్తూ వచ్చారనమాట. అంటే మన దేవుడు ఎవరు అంటే ఉత్తమమైనది, శ్రేష్టమైనది దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు.
ఎప్పుడైతే మనం దేవునికి భయపడతామో, అంటే ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉన్నది. సో మనం దేవునికి భయపడాలి, దేవుడు సెలవిచ్చు మాటను మనం చెవిని పెట్టాలి. అప్పుడే దేవుని యొక్క వాగ్దానాల యొక్క నెరవేర్పు మన జీవితంలో చూడగలం. దేవుడు అప్పుడే మనకి ఘనతను సమృద్ధిని అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. మన పితరులు ఆ విధంగా పొందారు. సో ఉదయకాలం మనం కూడా పొందినట్లుగా, దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేవుడు సమృద్ధిని ఘనతను అనుగ్రహించును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీ యొక్క సమృద్ధిని ఘనతను అనుగ్రహించి అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.